నీకు తెలుసా? పురాతన కాలం నుండి భారతదేశంలో యాగం మరియు హవన యొక్క శాశ్వతమైన సంప్రదాయం ఉంది. వేదాల ప్రకారం అగ్నిహోత్రం జీవజలం వలె ముఖ్యమైనది. పురాతన కాలంలో అగ్నిహోత్రాన్ని రెండుసార్లు చేయడం ప్రతి ఒక్కరి జీవితంలో అంతర్భాగంగా ఉండేది. హవి, హవ్య లేదా హవిష్య అనేవి యాగాలు చేసే వస్తువులు. హవన్ పదార్థంలో కస్తూరి, కుంకుమ, అగర్, టాగర్, గంధం, ఏలకులు, తులసి, జాజికాయ, జాపత్రి, కర్పూరం మరియు కర్పూరం కచారి, గుగ్గల్, నగారం పండ్లు, దుంపలు, బియ్యం, బార్లీ, గోధుమలు, తేనె, పంచదార, ఎండుద్రాక్ష, ఖర్జూరం, గిలోయ్, ఆవిలను ప్రధానంగా ఉపయోగిస్తారు. ఈ ఔషధాలన్నీ గాలిని శుద్ధి చేస్తాయి మరియు వాటి ప్రభావం వల్ల వ్యాధులను కూడా నాశనం చేస్తాయి. యాగం అనేది ఒక నిర్దిష్ట ప్రయోజనం కోసం దేవతలు మరియు దేవతలకు చేసే త్యాగం మరియు హవన్ అనేది హిందూ మతంలో శుద్ధి చేసే ఆచారం. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.